Hi viewers, welcome to Yours Media. ఈరోజు మనం ఫిజిక్స్ ఇన్ తెలుగు వాళ్ళతో కొలాబరేట్ అయ్యే వీడియోస్ చేస్తున్నాం. అందులో భాగంగానే కొన్ని క్వశ్చన్స్ని మనం వాటిని క్లియర్గా వాళ్ళ ద్వారా మనం క్లారిఫై చేసుకున్నాం. అందులో భాగంగా ఈ క్వశ్చన్ ఏంటంటే, అది ఎంసెట్లో Maths అసలు రాదు, ఓన్లీ Physics & Chemistry ద్వారానే నాకు మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది.
మంచి ర్యాంక్ అయితే రాదు నాన్న. ఎందుకనంటే మీరు కంప్లీట్గా మ్యాథ్స్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎంసెట్లో కావాల్సింది ఏంటంటే మ్యాథమెటిక్స్ ఎక్కువగా, ఎందుకంటే ఎక్కువ స్కోరింగ్ ఇచ్చే దాన్నే నెగ్లెక్ట్ చేస్తే మంచి ర్యాంక్ అని ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయగలుగుతారో రాదనమాట. సో చూడండి, ఫిజిక్స్లో మీకు ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీలో ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్లో మాత్రం మీకు ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఈ ఎయిటీ క్వశ్చన్స్ అయితే మీరు అటెండే చేస్తలేరు, దీని అయితే నెగ్లెక్టే చేసినారు. అంటే మీరు half of the paper attend చేసినారు, ఈ హాఫ్ ఆఫ్ the పేపర్కి ఇంకా టాప్ ర్యాంక్ కావాలంటే అది రాంగ్ అనమాట. సో ఆ ఆలోచనలు నెగ్లెక్ట్ అయితే చేయండి. స్కోరింగ్ ఎక్కువగా ఉంది, ఈ రెండు కలిపితే ఇది హైయెస్ట్ స్కోర్, ఇది half half of the part cover అవుతుంది మీకు, అవునా? రైట్. సో ఖచ్చితంగా మీకు Physics, Chemistry, at least మ్యాథ్స్లో ఒక నలభై క్వశ్చన్లు అన్నా కానీ మొత్తం నెగ్లెక్ట్ చేయకుండా, సో క్లాస్ లెవెన్త్లో కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్లు, క్లాస్ ట్వెల్త్లో కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్లు కనుక చూసుకున్నారంటే అట్లీస్ట్ ఫార్టీ క్వశ్చన్స్ అయితే అటెండ్ చేయగలుగుతారు. కాబట్టి అఫ్కోర్స్ కొంచెం ర్యాంక్ అయితే మంచిగా ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు, మరి టాప్ ర్యాంక్ కాకుండా.